కొబ్బరికాయలను తరచూ దేవునికి నైవేద్యంగా వాడతారు. ఇక కొబ్బరి బొండాల్లోని నీటిని తాగేందుకు ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు. దీంతో పాటు దక్షిణ భారతదేశంలోని కేరళ వంటి రాష్ట్రాల్లో కొబ్బరి నూనెను ఎక్కువగా వంటకాల్లో ఉపయోగిస్తారు. అయితే పూర్తిగా పక్వానికి వచ్చిన కొబ్బరికాయ కొబ్బరి నుంచి తయారయ్యే కొబ్బరి పాలతోనూ మనకు అనేక రకాల అద్భుత ప్రయోజనాలు ఉన్నాయి. అవి శరీరానికి మంచి ఫలితాలను ఇస్తాయి. బరువు తగ్గించే దివ్య ఔషధం ఇది. కొద్ది మొత్తంలో కొబ్బరి పాలను తీసుకున్న కడుపు నిండిన ఫీలింగ్ కలుగుతుంది. అంతేకాదు, ఎక్కువసేపు ఉన్నా ఆకలి వేయదు. దీంతో ఇవి బరువు తగ్గేందుకు కూడా ఉపయోగపడతాయి. Anti microbial, anti bacterial, anti fungal, antiviral గుణాలు కొబ్బరి పాలలో సమృద్ధిగా ఉన్నాయి. ఇవి శరీరంలోని రోగనిరోధక వ్యవస్థను పటిష్టం చేస్తాయి. ఎముకలకు దృఢత్వం. ఫాస్ఫరస్, కాల్షియం వంటి పోషకాలు ఎక్కువగా ఉండడంతో ఎముకలకు దృఢత్వం లభిస్తుంది. కొబ్బరి పాలలో ఉండే గ్లూకోజ్ మధుమేహ వ్యాధిగ్రస్తులకు దోహదపడుతుంది. ఇది రక్తంలో చక్కెర నిల్వలు తక్కువగా ఉన్నవారికి ఎంతగానో ఉపయోగపడతాయి. కీళ్ళ నొప్పులకు కొబ్బరి పాలు టానిక్లా పనిచేస్తాయి. క్యాన్సర్ బారి నుంచి రక్షించే గుణాలు కొబ్బరి పాలలో ఉన్నాయి. తెలుసుకున్నారు కదా కొబ్బరి పాలు తీసుకుంటే ఎటువంటి అద్భుత ప్రయోజనాలున్నాయో. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.